Hi friends, welcome to my vlog. ఈరోజు అయితే ఫస్ట్గా లేచి ఏం చేశానంటే ముందైతే వంట చేసేసాను. అంటే కోడిగుడ్డు పొరటు చేశాను అనమాట. అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది, దగ్గర దగ్గర ఎనిమిది అయిపోయింది అనమాట నేను లేచేసరికి. అమ్మో, ఇక ఒక గంట మాత్రమే టైప్ టైం ఉందని చెప్పేసి ఇక వెంట వెంటనే మా వాడికి కోడిగుడ్డు పొరటు అయితే చేశాను. నైటే అనుకున్నాను కోడిగుడ్డు పొరటు చేయాలని చెప్పి, అందుకనే ఏమో అది బ్రెయిన్లో ఉండి ఈజీగా అయిపోతుందిలే అన్నట్టుగా బ్రెయిన్ రిలాక్స్ అయిపోయింది అనుకుంటా. అందుకని అసలు ఉదయాన్నే నేను లెగలేదు, ఎనిమిది అయిపోయింది. అందుకని ఇక ఉదయాన్నే లేచేసి లోపల వంట చేసిన తర్వాత ఇక బయటకు వచ్చి బ్రష్ చేసి ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నాను. ఇక తర్వాత లోపలికి వచ్చేసేసి గదులు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. నాకు బ్రష్ చేసిన తర్వాత తప్పకుండా ఫేస్ వాష్ చేసే అలవాటు అయితే ఉంటుంది. ఎందుకంటే నిద్ర లేసినట్టు అనిపించదు అనమాట. అంటే మగత మగతగాను డిమ్గా అనిపిస్తుంది. అదొక అంటే ముఖం మీద నీళ్ళు పడితేనే మనకి అది తెలుస్తుంది అనమాట, ఆ ఫ్రీనెస్. అందుకని చెప్పేసి నేను తప్పకుండా ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను. ఇక ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి కోడిగుడ్డు పొరటు అయితే చేశానని చెప్పాను కదా, ఇక దాన్ని అయితే చేసి పక్కన పెట్టి వచ్చానమాట బయటకైతే. అక్కడ ఫేస్ వాష్ చేసేసుకున్నాను, లోపలికి వచ్చి ముందు గది అయితే ఊడ్చేసాను. చెప్పాను కదా ఇక నాకు నీట్గా ఉండాలని, గది అయితే ఫస్ట్ నీట్గా కనిపిస్తే చికాకు లేకుండా ఉంటుందని చెప్పేసి ముందైతే గదిలో క్లీన్ చేసుకుంటాను. ఇక ఆ గదిలో అయితే ఇంకా పక్కలు అయితే తీయలేదు, అందుకని ఇక ఆ గది ఈ పని అంతా అయిన తర్వాత రిలాక్స్ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చులే, ఇప్పుడు ఆ గదిలోకి వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు కదా అని చెప్పి ఇక నేను కూర్చొని ఇక ఈ గదిలో అయితే క్లీన్ చేశాను. ఇక ఆ తర్వాత ఏం చేశానంటే క్యారేజ్ అయితే కట్టేశాను అనమాట. రెండు గుడ్డలతో చేశాను పొరటు, అది మొత్తం బాబుకే పెట్టాను. అంటే పొరటు ఎక్కువ ఉండేలా రైస్ తక్కువ ఉండేలాగా చేశాను అనమాట.
స్పెల్లింగ్ గుర్తుపెట్టుకోవాలి, నేను రాసినప్పుడు రాయాలి. అది
గుర్తుపెట్టుకుంటా. దేంట్లో గుర్తొస్తావు రాదు కానీ ఎంతగా బెదయిందో ఆ పక్కకు పంపించ పక్కకు పంపిస్తుంది, అప్పుడు అది గుర్తొస్తుంది.
సరే కానీ పోసుకున్నాను.
S
అదేంటి spelling?
E I G H T Y seven A A D seven
E I G H E Y eighty seven C B M seven.
eighty seven S A V N seven M ఇది
జామ జామ దగ్గర
తాగుతాను
కానీ
అమ్మ వద్దు, నేను బ్రష్ చేసి స్నానం చేసి వద్దు నాకు పోతుంది.
నమస్తే సార్.
ఆ బాటిల్ వాటర్ ఎక్కడ బాటిల్.
అసలే లేట్ అయిందిరా మొర్ర అని ఇక్కడ నేను మొత్తుకుంటుంటే మా వాడైతే నిన్న హోంవర్క్ చేయలేదు, సగమే చేశాడు. అంటే వాళ్ళ టీచరు ఉన్న హోంవర్క్, అంతకుముందు ఉన్న హోంవర్క్ టెక్స్ట్ బుక్ పెట్టడం అయితే మర్చిపోయారు, అందువల్ల అది పెండింగ్ అయిపోయింది. ఇక అది కూడా పూర్తిగా రాసి పంపించేస్తున్నాను అనమాట. ఉదయం అంటే అప్పటికే లేట్ అయింది, కాకుంటే డైరీలో రాసి పంపించారు కంప్లీట్ చేయండి అని చెప్పి, అందుకని ఇక కూర్చోబెట్టి రాయిస్తున్నాను అనమాట. ఇక జావ అని ఉంది, నైట్ కాసిన జావ అయితే ఉంది, అది తింటారా అని చెప్పి అడుగుతున్నాను. మా వాళ్ళకి టిఫిన్ చేయాలంటే చాలా బాధ అయిపోతుంది అనమాట, అందుకని చెప్పి టిఫిన్ చేయరు. మా వాడైతే చూసారు కదా, నేను ఏదో చేయమంటున్నట్టు అమ్మో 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 అంటున్నాడు, నాకు వద్దు అంటున్నాడు. అదనమాట వాళ్ళ బడి టిఫిన్ వాళ్ళు తినరు, నన్ను వేసుకోకుండా చేస్తారనమాట. ఇక నాకు చేసే తప్పట్లేదు, ఇక నేను ఒక్కదాన్ని ఏం తింటాను, ఎంత వేసుకున్నా సరే వేస్టే అయిపోతుంది, ఎంత కొంచెం వేసుకున్నా ఒక్కళ్ళకే టిఫిన్ వేసుకోవడం అన్నది జరగదనమాట. ఇక ఉప్మాలో ఉప్మాలో అంటే మనకు అసలు ఎక్కువ అనమాట. ఇక నాకల్లా నేను తినేదల్లా అట్టు, ఇడ్లీ, ఈ మినపట్టు ఇవే తింటాను. ఇక ఎప్పుడన్నా ఒకసారి పూరి తింటాను. ఇక ఇవి కూడా ఒకదానికి ఎలా చేసుకోగలను అని చెప్పి ఇక నేను స్కిప్ చేసేసి ఉదయమే అన్నం కూర వండేస్తాను కదా, అవైతే తినేస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి ఊరమిరగాయలు పెట్టానని చెప్పాను కదా, వాళ్ళని పంపించేసిన తర్వాత ఊరమిరగాయలు నైట్ నానబెట్టాను. ఆ నైట్ అంతా నాని ఇక ఉదయాన్నే తీసి మంచి ఎండ వస్తుందిలే అని చెప్పి తీసుకెళ్ళి ప్లేట్లో పైన పెడదామని చెప్పి వెళ్ళానమాట. అవి అలా పెట్టానో లేదో రెండు గంటలే ఎండబడింది అనమాట వాటి మీద. ఇక తర్వాత నుంచి కంటిన్యూగా వర్షమే పడింది. ఇక ఆ రోజు మధ్యాహ్నం మొదలుకొని నెక్స్ట్ డే ఫుల్ డే పడింది, ఆ తర్వాత డే కూడా పడుతుందన్నమాట. అయితే ఇక నేనేం చేశాను, వాటిని తీసుకొచ్చి ఫ్యాన్ కింద పెట్టాను అనమాట. ఇక అలా చేస్తూ వచ్చాను. అది ఈ రోజు వరకు కూడా ఆరలేదనమాట. ఈరోజు అంటే నేను అది వీడియో తీసి రెండు రోజుల క్రితం అనమాట. రెండు రోజుల క్రితం తర్వాత వాయిస్ అయితే ఇస్తున్నాను. ఈ రోజు వరకు కూడా ఆరలేదనమాట అవి. ఇక వాటిని ఎండ వచ్చినప్పుడు అలా పెట్టడం, వర్షం పడినప్పుడు అలా లోపల పెట్టడం అలా జరుగుతుంది. ఇక అంతకుముందు రోజులేమో అసలుకి దుప్పట్లు కూడా ఎండిపోయినాయి అనమాట, అంత ఎండ వచ్చింది. నేను ఎప్పుడైతే ఈ ఊరమిరగాయలు వేసానో ఎండ దెబ్బకు తుస్సుమనింది. ఇక అవంతా పక్కన పెట్టేసి ఇక పైన అక్కడ పెట్టేసేసి వాటిని ఇక దు బట్టలు అయితే తీసాను, ఎండిపోయినాయిలే అని చెప్పి. ఇక అవి కూర్చొని పక్కన రిలాక్స్గా కూడా ఉంటుందిలే అని చెప్పి కూర్చొని బట్టలు కూడా మడతలు పెట్టేశాను. ఇక అయితే ఉదయం మా బాబుకి గుడ్డు పొడి చేశాను కదా, ఇక మాకైతే కూర ఏం లేదు, అందుకని చెప్పి మూడు అంటే మూడు గుడ్లు మిగిలాయి. వాటితో కూర చేస్తేనేమో ఎప్పుడు రొటీనే అయిపోతుంది. సరే ఈరోజు కారం చేద్దాంలే మన స్టైల్లో అని చెప్పేసి చేసుకున్నాను.
కారం నేను ఎప్పుడు చేసినా సరే సక్సెస్ అవుతుంది, దీనిలో ఫ్లాప్ అయ్యేది ఏముండదు. అంటే ఈ కారం ఏంటంటే అప్పటికప్పుడు తింటే కాదులే, కానీ అది ఈవినింగ్కో నెక్స్ట్ డేకో తింటే టేస్ట్ బాగుంటుంది అనమాట. గుడ్డుకు కూడా ఆ కారం అనేది ఉప్పు కారం అనేది మంచిగా పట్టి సూపర్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఎగ్ పఫ్లో ఎగ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. ఆ కర్రీకి అంటే ఎగ్కి అంత స్పైసెస్ పట్టి ఉంటుంది కదా, అంత బాగుంటుంది. రైస్లో కూడా ఉట్టి కారమే కలుపుకొని తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ప్రాసెస్ చూసారు కదా, నేనేం చెప్పట్లేదు, చాలా ఈజీ అనమాట. ఫస్ట్ అయితే వెల్లుల్లి ఫ్రై చేసుకున్నాను, ఆ తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. మసాలాకేమో వెల్లుల్లి వేసుకున్నాను, కొబ్బరి వేసుకున్నాను. ఆ పౌడర్ ఏమో జీలకర్ర ధనియాల పౌడర్ అయితే మిక్సీ పట్టుకున్నది ఉన్న ఉంది కదా, అదైతే వేసుకున్నాను. ఇక అంతే, మిక్సీ పట్టేసుకొని కావాల్సినంత కారం వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇక ఈ ఉల్లిపాయల్లో కలిపేసుకొని ఉడకబెట్టిన కోడిగుడ్లు అయితే బద్దలు చేశాను. బద్దలు చేస్తే ఇంకొంచెం ఎక్కువగా కారం పడుతుంది అని చెప్పేసి బద్దలు చేసుకొని వేసుకున్నాను. ఇక డైరెక్ట్గా ఈవినింగ్ క్లిప్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను పాలు పెరుగు తోడు పెట్టుకుంటాను అనమాట. ఈ మధ్య చాలా మంచి పాలు వస్తున్నాయి, మంచిగా తోడుకుంటున్నాయి ఇవి. అంటే వాటర్ తేలిద్ది కదా, ఆ వాటర్ కూడా తేలట్లేదు అనమాట. అంటే వాళ్ళు పాలు వాళ్ళు ఏమన్నా కొంచెం వాటర్ క్వాంటిటీ కలిపితే ఆ వాటర్ అనేది పెరుగు తోడేసినప్పుడు పైకి వస్తుంది, మనం అలా కనిపెట్టుకోవచ్చు. వాళ్ళు కనుక వాటర్ ఏమి మిక్స్ చేయకపోతే ఈ ప్యాకెట్ పాలు కలిపినా కానీ వాటర్ పైకి తేలుతుంది, కానీ మంచి పాలు అయితేనే వాటర్ అనేది పైకి రాదనమాట. ఇక పాలను అయితే పెరుగు తోడు పెట్టుకున్నాను, మిగిలిన పాలు అయితే బాబుకి కలిపేసి ఇచ్చేసాను అనమాట. ఇక ఈవినింగ్ డిన్నర్ ఏం చేస్తున్నానంటే జావ కాసానని చెప్పాను కదా, ఆ జావలో పెరుగు పచ్చడి అయితే చేసుకున్నాను. అసలు టేస్ట్ ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను అనమాట. కడుపు నిండా తినేసాను. ఇక నాకు వేడి చేసి కడుపు నొప్పి కూడా వస్తుంది. ఇక అది తిన్న తర్వాత కడుపు అంతా చల్లబడిపోయి చాలా బాగుంది. నైట్ డిన్నర్ ఇదే. ఇక వీడియో అయితే ఏం చేస్తున్నాను, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.